హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. అమృత కలశం ఇరవై ఐదవ భాగం. ఫకీరు రాసి ఇచ్చిన లేఖను తీసుకువెళ్ళిన రాయబారి గరుత్మీయుణ్ణి ప్రత్యేక అతిథి భవనంలో ఉంచాడు ఇంద్రదూత. తాను అందుకున్న లేఖను మళ్ళీ మళ్ళీ చదువుకొని తీవ్రంగా ఆలోచించాడు. చందనాల చుక్క స్వర్ణను బుద్ధిపూర్వకంగా తన వశం చేస్తే నా చెల్లెలు చందనకు ఫకీరు కళ్ళు దానం చేస్తాడా? ఇది ఎంతవరకు నిజం? అంతటి మహాశక్తి సంపన్నుడైనా తనకే శక్యం కాలేదు. స్వర్ణచేత నేత్రదానం చేయించటం ఎన్నో ఆశలు పెట్టాడు. ఎంతగానో ప్రయత్నించి విఫలుడయ్యాడు. స్వర్ణను తన వశం చేస్తే చందనకు కళ్ళు దానం చేయటం ఎంత నిజం? ఒక స్త్రీ జీవితానికి వెలుగు ప్రాప్తించేటందుకు ఏ స్త్రీ బుద్ధిపూర్వకంగా అంధకారాన్ని ఆహ్వానిస్తుంది? చందనకు నేత్రాలు పోయినప్పటి నుంచి తను ఎందరి స్త్రీలను బంధించి తెచ్చాడు. వాళ్ళు తన కోరికను తృణీకరించిన కారణంగా అందర్నీ స్తంభాలుగా నిలబెట్టి కని విని ఎరుగని ఆధునిక పద్ధతిన అత్యంత ఆకర్షణీయమైన భవనం నిర్మించాడు. ఎందరిని తెచ్చినా ఎవ్వరూ ఒప్పుకోనిది ఫకీరు మాయాజాలంతో బంధించిన ఆవిడ ఒప్పుకుంటుందా? దుష్టశక్తుల ఆధారంతో మరో ఆడదాన్ని సృష్టించి ఆమె కళ్లను కోసి పంపినా పంపవచ్చు. అందులో ఏదో మోసం ఉండి ఉంటుందని తీర్మానించుకున్నాడు ఇంద్రదూత. సమాధానం ఇవ్వటం తన బాధ్యత. అవతల ఎవరైనా దుష్టశక్తుల్ని ఆరాధించేవాడు కానీ, పరమ పండిత శ్రేష్ఠుడు కానీ, మరెవరన్నా కానీ జవాబు ఇవ్వటం అనేది అవసరం అనుకుంటూ ఆలోచించాడు. తనలో తాను నవ్వుకున్నాడు. ఫకీరు లేఖకు ఇవ్వవలసిన చక్కని సమాధానం మెదడుకు తట్టింది. వేగంగా వెళ్ళి లేఖకు సమాధానం వ్రాసి ప్రత్యేక అతిథి భవనంలో ఉన్న గరుత్మీయునకు ఇచ్చాడు. గరుత్మీయ, ఈ లేఖలో ఉన్నట్లు చేయగలిగితేనే సమాధానం వ్రాసి పంపమను. సమాధానం కాదు నేను ముఖ్యంగా కోరేది, బుద్ధిపూర్వకంగా అంగీకరించిన కాంతను నీ ద్వారా పంపమను. కాంతను పంపించిన మీద కాని ఫకీరు కోరిన స్వర్ణను అతగాడికి దానం చేయను. లేఖలో వ్రాసింది కూడా ఇదే విషయం అని చెప్పాడు. చిత్తం, తల వంచి నమస్కరించాడు. గరుత్మీయుడు వెళ్ళిన తర్వాత అంధురాలైన చెల్లెలు చందనను కలుసుకున్నాడు ఇంద్రదూత. ఆమెకు చూపు రావటం కన్నా గర్భవాసాన పుట్టిన పసిదాని బ్రతుకును గురించి ఆలోచన ఎక్కువైంది. భగవతిగా తన రూపాన్ని మార్చుకుని మహేంద్రుని సాంగత్యం వలన గర్భవతి అయింది. అంధురాలైన ఆమె విచారించటం లేదు.
తన ఆశ నెరవేర్చుకున్నందుకు ఆనందించింది. కాని ఆమె కడుపున పుట్టిన పసికందు అందవికారం కలిగిందై పుట్టింది. చందన కుమిలిపోతున్న భయం వలన ఆమె వికలాంగిగా పుట్టిన సంగతి ఇంద్రదూత ఆమెకు చెప్పలేదు, ఎవర్నీ చెప్పనీయలేదు. ఈ సంగతి చందనకు తెలిస్తే అంధురాలై బ్రతుకు సాగిస్తున్నందుకే కాక వికలాంగిగా పుట్టిన కుమార్తెను గురించి కూడా కుమిలిపోవటం తథ్యం. ఆ రహస్యము తనలోనే ఉంచుకున్నాడు. ఆమె చేత అమృతం తాగించినట్లయితే పసిదాని రూపంలోనో అవయవాల్లోనో మార్పు వస్తుందని తనకు తెలుసు. దేవఋషి ఇచ్చిన సలహా కూడా అదే. అలా చేయగల పరిస్థితి ఇప్పుడు లేదు. అమృత కలశము స్వర్గంలో లేదు, అదే చింత. అమృత కలశము స్వర్గం చేరే వరకు పసికందుని నిర్ణీత రహస్య స్థలంలో నిలబడేందుకు ఆధారం లేని చిన్న భవనం నిర్మించి పసికందును అందులో ఉంచాడు. పసికందు పెరిగి పెద్దదైంది. ఆమెకు తల్లి ఎవరో తండ్రి ఎవరో తెలియదు. తన సర్వస్వము ఇంద్రదూతే అనుకుంటున్నది. ఇంద్రప్రసూన అనే నామకరణం చేశాడు ఇంద్రదూత. చందనకు అంధురాలనే దిగులు కన్నా తన కుమార్తెను చూడాలన్న తాపత్రయం, ప్రేమాభిమానాలు మిక్కుటంగా ఉన్నాయి. ఇంద్రదూత తన వద్దకు వచ్చినప్పుడల్లా ఇంద్రప్రసూన యోగక్షేమాల్ని గురించి అడుగుతుంది. ఇంద్రదూత ఆమె మెచ్చే తీరున సమాధానం ఇస్తున్నాడు. చందన మాత్రము అన్న మాటలతో తృప్తి చెందటం లేదు. కళ్లతో చూడలేని దౌర్భాగ్యపు స్థితిలో ఉన్న కనీసము ఉన్న చేతుల్ని సద్వినియోగపరుచుకొని కూతుర్ని కౌగలించుకొని ముద్దాడాలని, తన చేతులతో ఆమె శరీరం అంతటినీ తృప్తిగా రాయాలని ఆమె కోరిక. ఇంద్రదూత ఆ అవకాశం మాత్రం కలుగచేయటం లేదు. ఇందుకు కారణము ఇంద్రప్రసూనకు కాళ్ళు చచ్చుబడిపోయి ఉన్నాయి, చట్టి ముక్కు. ఆ రెండు చందన పసిగట్టగలదేమోనన్న అనుమానం ఇంద్రదూతకు ఉంది. అందుకే అవకాశం కలిగించడం లేదు. ఎలా ఉన్నావు చందన? అడిగాడు ఇంద్రదూత. మామూలుకి భిన్నం లేదన్నా. నా సంగతి అటుంచు. అంధత్వం నుంచి విముక్తురాలనైతానని నమ్మకం గాని ఆశ గాని నాకు లేదు. కనీసము నా కడుపున పుట్టిన ఇంద్రప్రసూననైనా చూసుకునే యోగం లేదు. కనీసం ఆమెను కౌగులించుకునేటందుకన్నా అవకాశం కలుగజేయన్నా. నీ కాళ్ళు పట్టి వేడుకుంటాను అంది చందన. నాకు తెలుసునమ్మా నీ వేదన. నీకు తప్పనిసరిగా మంచి దినాలు వస్తాయి. నువ్వు నీ కుమార్తె కలుసుకోవలసిన దినాలు తప్పకుండా వస్తాయి. అంతవరకు ఆగాలని శాపమేదన్నా ఉందా అన్నా అడిగింది ఇంద్రదూత మాటలకు అడ్డు తగులుతూ. లేదమ్మా, దేవఋషి ఆజ్ఞ అది. అమృత కలశము స్వర్గం చేరితేనే మీ ఇద్దరూ కలుసుకునేది. అమృత కలశము ఇక్కడి నుంచి సంగ్రహించబడేందుకు నువ్వే కదమ్మా కారణం అని అన్నాడు ఇంద్రదూత.
చందన తలాడించింది. నిరుత్సాహంతో నిట్టూర్పు విడిచింది. తప్పకుండా నీకు మంచి దినాలు వచ్చి తీరుతాయమ్మా మరొకసారి అని ఆమె తలను నిమిరాడు ఇంద్రదూత. అన్నా, ఇంద్రదూత వడిలో తలపెట్టుకుని పడుకొని ఏదో ఆలోచిస్తున్నది చందన. ఇంద్రదూత వ్రాసి ఇచ్చిన లేఖను ముక్కున ఖర్చుకుని గరుత్మీయుడు తిన్నగా ఫకీరు గుహకు వెళ్ళి అతని ఎదుట నిలిచాడు. ఇంద్రదూత నుంచి తెచ్చిన లేఖను అతని ముందు ఉంచాడు. శభాష్ అని లేఖ విప్పి చదువుకున్నాడు. అతని ముఖము రంగులు మారింది. లేఖ చదువుకోవటం పూర్తయింది. అప్పుడే అక్కడికి వచ్చిన చెంచలను గరుత్మీయుణ్ణి మార్చి మార్చి చూశాడు. కళ్ళు దానం చేస్తే కుదరదట, ఆ కన్యను అక్కడికి పంపాలట అన్నాడు ఫకీరు. నాకు తెలియక అడుగుతున్నాను, చందనకు కళ్ళు దానం చేసే అవసరం మీకేమిటి? చెంచల అడిగి అతని సమాధానం కోసం నిరీక్షిస్తున్నది. ఫకీరు నవ్వాడు. అందువలన మనకు కలిగే మేలు ఉన్నది, అది ముందు చెప్పకూడదు. ఏదో ఆలోచిస్తూ నొసలు చిట్లించి అన్నాడు. చంచల తలాడిస్తూ చిన్నగా నవ్వింది. నాకు ఇచ్చిన మాట నెరవేర్చగలను, కానీ అది ఇప్పుడు కాదు, సమయం ఆసన్నం కావాలి అని చెంచలను చూశాడు. చెంచల పెదాలు బిగించి నిట్టూర్పు విడిచింది. ఇంద్రదూత నుంచి వచ్చిన లేఖను పదే పదే చదువుకుంటూ ఆలోచనలో పడ్డాడు ఫకీరు. అన్నా, ఇక్కడనే ఉంటే ఏమీ తోచకుండా ఉంది. కాసేపు అలా తిరిగి రావాలన్నా అంధురాల్ని. నాకు ఏదన్నా వస్తువు ఇవ్వరాదు? ఒకే చోట పడి ఉండకుండా దాని సహాయంతో తిరిగి వస్తూ ఉంటాను అని అడిగింది చందన. ఇంద్రదూత అంగీకరించాడు. ఆమెకు మంత్రపుష్పాన్ని ఇవ్వదలిచాడు. మంత్రపుష్పము ఒకప్పుడు మహేంద్రుడు ఇంద్రదూతకు బహూకరించినది. అది వడలిపోదు, ఎండిపోదు, ఎప్పుడూ తాజా పుష్పంగా కనబడుతుంది. ఎలాంటి అంధులైనా కార్యవాదులైనా ఆ పుష్పం వాసన చూసి ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళగలరు. ఆ పుష్పము కేవలము తన అవసరార్థం మాత్రమే వినియోగించుకున్నాడు ఇంద్రదూత. ఆ పుష్పం చెంత ఉండకపోతే ఇంద్రదూత లేడు. మంత్రపుష్పము అటువంటిది. కానీ మహేంద్రుడు తన నాలుగవ వంతు శక్తిని ధారపోసినప్పటి నుంచి మంత్రపుష్పం అవసరము ఇంద్రదూతకు లేకపోయింది. అందువలన దాన్ని తన పూజా మందిరంలోనే ఉంచి నిత్య నైవేద్యం పెడుతున్నాడు. మంత్రపుష్పం యొక్క మహత్తర శక్తి వర్ణనాతీతం. ఆపద సమయంలో శక్తిహీనులకు సైతం మహత్తర శక్తిని ఇస్తుంది. అది చెంత ఉంటే ఎక్కడికైనా వెళ్ళగలరు. అటువంటి మంత్రపుష్పము చందన వద్ద ఉంచినందువలన స్వర్గంలోనే ఆమె సంతోషం కోసం తిరుగుతూ ఉంటుందనిపించింది. ఆ పుష్పం తెచ్చి చందనకి ఇచ్చి వెళ్ళబోయి ఆగి చందన అన్నాడు. ఏమిటన్నా? తలెత్తి అడిగింది చందన.
ఆ మంత్రపుష్పము నీ వద్దనే చెయ్యి విడవకుండా భద్రంగా ఉంచుకో. ఏమాత్రము ఏమరపాటుగా నడిచినా ఆ మంత్రపుష్పము నీ నుంచి దూరమైతుంది, నీకు కష్టాలు ప్రాప్తింపజేస్తుంది అని అన్నాడు ఇంద్రదూత. అలాగే అన్నయ్య చిరునవ్వుతో అని చేతిలో ఉన్న మంత్రపుష్పాన్ని ముద్దు పెట్టుకుంది చందన. ఇంద్రదూత అక్కడి నుంచి వెళ్ళాడు. ఆమె మెదడుకు మార్గం దొరికినట్లు చిరునవ్వు చిందించింది. ఇంద్రదూత వెళ్ళినట్లు తెలుసుకుని ఆ వెంటనే మంత్రపుష్పాన్ని ముక్కు దగ్గరగా పెట్టుకుని వాసన చూసింది. మనసులో తను తన కుమార్తె ఇంద్రప్రసూన దగ్గరికి వెళ్ళాలనుకున్నది. కన్ను మూసి తెరిచేసరికి చందన అవయవ లోపం కలిగిన ముద్దలాగా పడి ఉన్న కూతురు ఇంద్రప్రసూన పక్కనే ఉన్నది. తల్లి కూతురు ఆప్యాయంగా కౌగలించుకున్నారు. కౌగలింతలో అదొక రకమైన పులకింత, అంతకు మించిన అనుమానము బయలుదేరాయి. ఆతృతగా చేతులతో ఇంద్రప్రసూన శరీరం అంతటినీ రాచింది. పరీక్షగా ప్రతి అవయవాన్ని తడిమింది. ఆమె గుండెలు బరువెక్కినాయి. ఇంద్రప్రసూన కాళ్ళు పుల్లల్లాగా వ్రేలాడుతూ ఉండటంతో చచ్చుబడిపోయినాయని అనుకుంది. అమ్మా ప్రసూన, నువ్వేనమ్మా అని అడిగింది చందన. నేను ఇంద్రప్రసూనను, నీవెవరువమ్మా? పది సంవత్సరాల వయసు కలిగిన ఇంద్రప్రసూన అడిగింది అర్థం కానట్లు చూస్తూ. నేను తల్లి, నిన్ను కని కంటితోనైనా చూచుకునేటందుకు నోచుకోని దరిద్రురాలిని. నేను చందనం తల్లి అంటూ ముద్దగా పడి ఉన్న ప్రసూనను పైకి ఎత్తి చంపలను సవరిస్తూ నుదుటున ముద్దాడుకుంటూ అన్నది. నువ్వా అమ్మా అంది ప్రసూన. అవునమ్మా, నీ ఈ పరిస్థితి నాకు చెప్పకుండా అన్న దాచి ఉంచాడు. నిజం బయటపడకుండా ఉంటుందా తల్లి? నేనే వచ్చాను అంది చందన. లేదమ్మా, నువ్వు ఏదో దీక్షలో ఉన్నావని, ఆ దీక్ష పన్నెండు సంవత్సరాలని మావయ్య చెప్పాడు. దీక్ష పూర్తి అయ్యే వరకు నువ్వు నా దగ్గరకు రాకూడదని అన్నాడు ప్రసూన అన్నది. అలానా అన్నది చందన. అమ్మా, నువ్వు గుడ్డిదానివా? ఈ సంగతి మావయ్య నాతో చెప్పలేదు సుమా ప్రసూన అంది. నిజాన్ని ఇద్దరి పట్ల దాచాడమ్మా మావయ్య అన్నది చందన. తను తన కూతురు స్వర్గంలో ఉన్నంత వరకు తను అంధత్వం నుంచి విముక్తి పొందలేదు. తన కూతురికి అవయవ పుష్టి కలిగి ఆరోగ్యవంతురాలు కాలేదు. ఈ రెండూ జరగాలంటే అమృత కలశం రావాలి. అమృత కలశం తెచ్చే విధానము తన అన్నకు తోచటం లేదు. తను మంత్రపుష్పం సహాయంతో అమృత కలశం వెతికి సాధించాలి. తర్వాత తను తన కూతురు యథారూపం పొందాలి. తనే కాకుండా తన కూతురు ఇంద్రప్రసూనను కూడా తీసుకువెళ్లాలనిపించింది.
అదే నిర్ణయంతో వెనక ముందు ఆలోచించలేదు. ఇంద్రప్రసూనను భుజాన వేసుకుని బయలుదేరింది. మంత్రపుష్పాన్ని వాసన చూసింది. మంత్రపుష్పం వాసన చూడటంతో చందన భుజాన వేసుకున్న ఇంద్రప్రసూనతో సహా శకటాసురుని గుహ ముందు ఆగింది. పగలో రాత్రో కూడా తెలుసుకోలేని స్థితిలో అగమ్యంగా చూస్తున్నది చందన. ఆ పక్కనే ఉంది శకటాసురుని గుహ. ఆ గుహ లోపలనే ఉంది అమృత కలశం. ఒకప్పుడు వజ్రకాయుడు ప్రసన్నపాల ఆ ప్రాంతాన్ని అడుగుపెట్టాడు. అది శకటాసురుని గుహని, అందులో అమృత కలశం ఉందని తెలుసుకోలేదు. ప్రసన్నపాలు మర్కటేశ్వరులు అక్కడికి వచ్చేసరికి ఫకీరు సుందరిగా ఉన్న శకటిని బంధించబోతున్నాడు. అసహాయ స్థితిలో ఉన్న ఆడదాన్ని అతడు బలాత్కరించబోతున్నాడు. అది సహించలేక ప్రసన్నపాలు ఫకీరుతో పోరాటానికి దిగాడు. తన బలపరాక్రమంతో ఫకీర్ని వెనక్కి తరిమాడు. సుందరిగా ఉన్న శకటి మీద ఏమో చెప్పలేని మమకారం బయలుదేరింది. కానీ సుందరి రాక్షస స్త్రీ అని, ఆ రాక్షస స్త్రీ తనకు జన్మ ఇచ్చిన మాతృదేవి అని తెలుసుకోలేకపోయాడు. అందుకు ప్రయత్నించనూ లేదు. శకటి పరిస్థితి అలానే ఉంది. కానీ సుందరిగా ఉన్న శకటి సుందరిగానే నిలబడింది. కానీ రాక్షస రూపంని పొందలేదు. నువ్వెవరువు సుందరాంగి? అడిగాడు ప్రసన్నపాల్. సుందరి కళ్ళప్పగించి చూడటం మినహా ఏమీ చెప్పలేదు. మిత్రమా, ఈ సుందరి సమాధానం చెప్పేటందుకు బిడియపడుతోంది. మనకెందుకులే, పోదాం పదా అన్నాడు మర్కటేశ్వరుడు. గుహలో ఉన్న శకటి ఆలోచనలు పరిపరి విధాలా పోతున్నాయి. తన అన్న శకటాసురుడు పరకాయ ప్రవేశంతో పాముగా వెళ్ళి తిరిగి రాలేదు. తను ప్రసవించగా తనయుణ్ణి జాగ్రత్తగా ఉంచుతానని చెప్పినే రాక్షస స్త్రీ ఎక్కడ ఉందో, తన కుమారుణ్ణి ఏం చేసిందో అన్న దిగులు. తను ఒంటరిది, ఏ పని చేయాలన్నా తోచటం లేదు. నరులను పట్టి తెచ్చి తినాలనిపించడం లేదు. అటు అన్న శరీరము అన్నకు స్వాధీనపరిచి భద్రంగా ఉంచమన్న పాత్ర అమృత కలశాన్ని అలాగనే జాగ్రత్తగా సంరక్షిస్తూ కొయ్యబారి కూర్చొని ఉంది శకటి. ఆమె ఆలోచనలో రాత్రిళ్ళు పగళ్ళు వరుసగా కాలచక్రం కింద నలిగిపోయాయి. ఎంత కాలానికి ఆమెకు స్పృహ వచ్చిందో ఆమెకే తెలియదు. నెమ్మదిగా లేచి బయటకు అడుగుపెట్టింది. ఆకలి ఉధృతంగా ఉంది. చుట్టూ వెర్రిగా చూస్తూ పెద్ద పెట్టున అరిచింది. అవతలగా కూర్చున్న చందనను ఆమె బిడ్డ ప్రసూనని చూసింది. పెద్ద పెట్టున నవ్వుతూ ఆ ఇద్దర్నీ సమీపించింది. చందన హడలిపోతుంది. ఆ కంగారులో పక్కన పెట్టుకున్న మంత్రపుష్పము కనిపించలేదు. ఉండటం అక్కడనే ఉన్నా ఆమె చేతికి అందడం లేదు. వినిపిస్తున్న అరుపుల్ని బట్టి అదేదో రాక్షసి అనిపించింది. కూతురు ఇంద్రప్రసూన కొరకు తచ్చట్లాడుతూ ప్రసూన ప్రసూన అంటున్నది.
అప్పటికే శకటి ఇంద్రప్రసూనను సమీపించింది. ఇంద్రప్రసూన గావు కేక పెట్టింది. ఆ కేకతో చందన హడలిపోయి ప్రసూన అని అరిచింది. ఆమె అరుపు ఇంద్రప్రసూన పెట్టిన గావు కేక గాలిలో కలిసిపోయాయి. శకటి పట్టించుకోలేదు. ఇంద్రప్రసూనను పైకెత్తి గుప్పిట ఇరికించుకుంది. వెంటనే గుహలోకి వెళ్ళింది శకటి. చందన నోరు పగిలిపోయేటట్లు ప్రసూన అని అరుస్తూనే ఉన్నది. దుఃఖము నిలువంతా ఆవరించి బావురుమన్నది. తాను అక్కడి నుంచి వెళ్ళి రాక్షసుని వెతక్కపోతే తన కూతురు ప్రసూనను నమిలి మింగేస్తుందని భయపడింది. పోతే తల్లి కూతురు ఇద్దరూ రాక్షసికి ఆహారంగా వెళ్ళాలి, రక్షింపబడితే ఇద్దరూ రక్షింపబడాలని తన అన్న ఇచ్చిన మంత్రపుష్పం కోసం వెతుక్కుంటున్నది చందన. పుష్పము ఆ ప్రాంతాల్లోనే ఉన్న తన చేతికి చిక్కకపోవడంతో ఆమె ఎక్కువగా చింతిస్తున్నది. ఇంద్రప్రసూనను లోపల బండకేసి కొట్టి చంపేసింది శకటి. ఆమె ప్రతి అవయవాన్ని, ప్రతి ఎముకను కరకర నమిలి మింగేసింది. అప్పటికీ శకటి ఆకలి తీరలేదు. మళ్లీ రెండంగల్లో బయటికి వచ్చింది. మంత్రపుష్పం కోసం వెతుక్కుంటున్న చందన అక్కడే ఉండటం గమనించింది. పెద్ద పెట్టున అరుస్తూ విసురుగా ఆమె మీదకు ఉరకబోయింది. అదే సమయంలో ఏదో కత్తి శకటి చేతి మీద తగిలింది. చెయ్యి కొంతవరకు తెగి రక్తం ధారగా కారుతోంది. ఆకలిగా ఉన్న శకటి పెద్దగా అరుస్తూ తన చేతి నుంచి కారుతున్న రక్తాన్ని తనే తాగుతోంది. తన చేతి మీద కొట్టిందెవరా అని తలదిప్పి చూసింది. శకటి ముందు ఇంద్రదూత నిఠారుగా నిలబడి ఉన్నాడు. చందన కనిపించకపోవడంతో దివ్య దృష్టితో ఆమె ఉన్న ప్రదేశం తెలుసుకుని అక్కడికి వచ్చాడు. తీరా అతను వచ్చేసరికి ఇంద్రప్రసూనను శకటి ఆహారంగా తీసుకోవటం అయిపోయింది. అది గ్రహించిన ఇంద్రదూత శకటి మదం అణచాలని తీవ్రంగా పోరాడుతున్నాడు. ఇంద్రదూతతో పోట్లాడుతూనే అక్కడ ఉన్న చందనను చేజెక్కించుకోవాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నది శకటి. ఆమె ప్రయత్నానికి ఎప్పటికప్పుడు ఆటంకం కలుగజేస్తున్నాడు ఇంద్రదూత. అతని ధాటికి తట్టుకోలేక తనను తాను రక్షించుకోవటం కోసం విసురుగా గుహలోకి పరుగు తీసింది శకటి. ఇంద్రదూత విడిచిపెట్టకుండా ఆమెను వెంటాడాడు. అతను లోన ప్రవేశించిన తక్షణము అక్కడ మూలగా ఉన్న అమృత కలశం అతన్ని ఆకర్షించింది. ఆ పక్కనే శకటాసురుడి శరీరాన్ని చూసి అమృత కలశానికి కావలి ఉన్న రాక్షసుడు నిద్రపోతున్నాడు అని తలిచాడు. శకటితో పోరాడుతూనే అమృత కలశాన్ని చేజెక్కించుకున్నాడు ఇంద్రదూత. ఇంద్రదూత ఎప్పుడైతే అమృత కలశం చేజెక్కించుకున్నాడో అప్పుడు అతను తనకన్నా మహాబలసంపన్నుడని తలిచింది. గుహ నుంచి విసురుగా తప్పించుకొని బయటికి పరిగెత్తింది. ఇంద్రదూత కూడా పరిగెత్తాడు. అతను బయటికి అడుగుపెట్టేసరికే శకటి కనిపించకుండా పారిపోయింది.
చందన అంటూ అవతలగా మంత్రపుష్పం కోసం తచ్చట్లాడే చందనను చూస్తూ అన్నాడు. అన్నా అంది చందన. ఇంద్రదూత చందనాన్ని సమీపించాడు. అమృత కలశం మూత తెరిచాడు. ఆ మరుక్షణము అతని చేతుల్లోని అమృత కలశం మాయమైంది. ఇంద్రదూత ఆశ్చర్యంతో నిటారుగా నిలబడి చుట్టూ చూస్తున్నాడు. అప్పటికప్పుడే ఇంద్రదూత అక్కడ చెట్టులో కదలలేని స్థితిలో బంధించబడి ఉన్నాడు. చందన అన్నా అని గావు కేక పెట్టింది. చందన, నువ్వు గుడ్డిదానవు, నేను కదల వీలు లేకుండా చెట్టులో బంధించబడి ఉన్నాను అని ఇంద్రదూత చెప్పడంతో చందన బావురుమంది. వితర్క నగరంలో విపత్తును చేత బంధించబడిన ప్రసన్నపాల్ని మరునాటి ఉదయము ప్రజావాహిని ముందు నిలబెట్టారు. ఎదురుగా విపత్తుడు మొదలైన వారు కూర్చొని ఉన్నారు. సర్వయ్య వేదిక మీద నిలబడి పొడిగా దగ్గి అక్కడున్న ప్రజల్ని, పెద్దల్ని, నిందితుడిగా నిలబడిన ప్రసన్నపాల్ని మార్చి మార్చి చూశాడు. నిందితుని గురించి ప్రజలకు చెప్పవలసింది చెప్పు సర్వయ్య, విపత్తుడు అన్నాడు. పెద్దలారా, ఇంతవరకు ఈ విపత్కర నగరం ఇంత ఇదిగా భూతాల నగరం అయిందంటే దీనికి కారకులు ఎవరో అనుకున్నాము. ఇప్పుడు తెలిసింది, నగర వినాశనానికి కారకుడు ఈ ద్రోహి అని. ఇతగాడిని కనికరించి విడిచిపెడితే మున్ముందు మరీ ఉపద్రవంలో ముంచి తేలుస్తాడు నగర ప్రజలను. ఇతనికి ఏ శిక్ష విధించితే మంచిదో ప్రజా సమక్షంలో మహామేధావంతుడు భూతవైద్యులు అయిన విపత్తుల వారిని అడుగుతున్నాను సర్వయ్య అన్నాడు. విపత్తుడు లేచి, ఇతను బ్రతికి ఉండగానే సమాధి చేయాలని నా అభిప్రాయం అన్నాడు. అంటే? అడిగాడు ప్రజల్లో నుంచి ఒకడు. అంటే జీవ సమాధి అన్నాడు సర్వయ్య. విపత్తుడు విధించిన శిక్షయే మంచిదని ప్రజలు ఏకకంఠంతో పలికారు. ఆ మరుక్షణము ప్రసన్నపాల్ని జీవ సమాధి చేయించేటందుకు ఏర్పాట్లు జరిగిపోయాయి. ప్రజలు ప్రసన్నపాల్ రెక్కల్ని బలంగా పట్టి ఈడ్చుకొని వెళ్తున్నారు. అంతలో మర్కటేశ్వరుడు ఎటునుంచో తళుక్కుమని కనిపించాడు. ఎవ్వరికీ అందకుండా కోట బురుజు మీద కూర్చొని పెద్ద పెట్టున నవ్వాడు. మర్కటాన్ని అంతా ఆశ్చర్యంతో చూస్తున్నారు. మహాజనులారా, అతను నిర్దోషి. ఎంతమంది పట్టుకుని ఉన్నా తప్పించుకోవాలనుకుంటే చిటికల మీద తప్పించుకోగలడు. మిమ్మల్నందర్నీ మూర్ఖంగా నమ్మించిన ఆ భూతవైద్యుణ్ణి, అతని కుడిభుజమైన ఆ తుంటరిని కత్తితో కొమ్మల్ని నరికినట్లు ఒకే దెబ్బతో నరకగలడు. అలా నరకకుండా పట్టుబడ్డ కారణం మీరు ఊహించలేరు. నేను చెబుతున్నాను వినండి. వీళ్ళిద్దరూ పరిపాలనా అర్హతకు నోచుకోని దుర్బలురని వాళ్ళు మొహాలే చాటుతున్నాయి. అయినా పదవీ వ్యామోహంతో రాజు లేక అరాచకం పాలైన మీ నగరాన్ని ఆక్రమించుకొని పాలించాలని పగటి కలలు కంటున్నారు. ఇక్కడ తిరిగే భూతాలన్నింటినీ నగరం మీదకి విడిచింది ఆ భూతవైద్యుడే అన్నాడు మర్కటేశ్వరుడు. కాదు అని అరిచాడు విపత్తుడు గట్టిగా.
అయితే నువ్వు భూతవైద్యుడివి కాదా? మర్కటేశ్వరుడు ప్రశ్నించాడు. అవ్వచ్చు, కానీ నేను ఆవేశించిన భూతప్రేత పిశాచాల్ని భూస్థాపితం చేసి ప్రజలను ఇక్కట్ల నుంచి తప్పించడం వరకే నేను ప్రవీణుడును. కానీ ప్రజానాశనం కోసం ఉబలాటపడి ఇంటికో దెయ్యాన్ని వీధికో భూతాన్ని పంపి నగర వినాశనానికి మాత్రం పాటుపడను. అది నాకు చేత కాదు అన్నాడు. అవును అని ఎలుగెత్తి చాటారు ప్రజలు. అయితే ఇప్పుడు నగరంలో భూతాలు తిరుగుతున్నాయా లేదా? ప్రజల మధ్యన బందీగా నిలబడిన ప్రసన్నపాలు గిర్రున వెనక్కి తిరిగి విపత్తును సూటిగా చూస్తూ అడిగాడు. లేవు, అవన్నీ విపత్తుల వారి దయవలన ఎప్పుడో భూస్థాపితం అయినాయి సర్వయ్య అన్నాడు. ప్రజల తరపున మాకు సమాధానం చెప్పవలసింది భూత వైద్యులు విపత్తులు. సమాధానం చెప్పడమే కాదు, తన గురుపాదుల సాక్షిగా అని ప్రమాణం చేసి చెప్పాలి మర్కటేశ్వరుడు అన్నాడు. అవును, నా గురుపాదుల సాక్షిగా నగరంలో ఉన్న భూతాలన్నింటినీ బంధించి వేశాను అని పెద్దగా అరిచాడు భూత వైద్యుడు విపత్తుడు. అతను ఆ మాట అనటం తడవుగా అంతమంది గట్టిగా పట్టుకున్నా ఒక్క విదిలింపుతో అందర్నీ తప్పించుకుని మెరుపులాగా విపత్తుని మీదకు ఉరికాడు ప్రసన్నపాల్. మర్కటేశ్వరుడు ఎవర్నీ ప్రసన్నపాల్ మీదకు విరుచుకుపడకుండా ఆదరించసాగాడు. విపత్తుడు విసురుగా కత్తిదూసి ప్రసన్నపాల్ని నరకసాగాడు. ఏ అవయవం కొడితే ఆ అవయవం తెగి క్రింద పడటం, మళ్ళీ తక్షణం శరీరాన్ని అంటుకొని యథావిధిగా ఉండటం జరుగుతుంది. కానీ ప్రసన్నపాల్ మాత్రము విపత్తుణ్ణి ఎక్కడా కొట్టడం లేదు. రెండు దెబ్బల్లో విపత్తుని నోటి పళ్ళను విరగకొట్టాడు. విపత్తుని నోరు రక్తమయమైంది. నోట్లోని పళ్ళన్నీ రాలిపోయి బోసినోరు అయింది. సర్వయ్య అది చూసి పారిపోతున్నాడు. మర్కటేశ్వరుడు అతన్ని గట్టిగా పట్టి ప్రజల ఎదుట నిలబెట్టాడు. క్రింద పడి ఉన్న విపత్తుడు లేవలేకపోతున్నాడు. పళ్ళు ఊడిన బాధ అతన్ని వేధిస్తున్నది. ప్రసన్నపాలు అతన్ని జుట్టుబట్టి నిలబెట్టాడు. ఇప్పుడు చెప్పిస్తా యథార్థాన్ని వినండి అన్నాడు మర్కటేశ్వరుడు. ప్రజలు ఆశ్చర్యంతో కళ్ళప్పగించి చూస్తున్నారు. చెప్పు సర్వయ్య, ఇక్కడ జరిగిన అంతర్నాటకం ఏమిటి? ప్రసన్నపాల్ అడిగాడు. సర్వయ్య చెప్పలేదు, తనకేమీ తెలియదన్నట్లు చెప్పాడు. ప్రసన్నపాలు కత్తిపిడితో డొక్కలో గట్టిగా పొడిచి చెప్పు అని గదమాయించాడు. చెప్తాను చెప్తాను అని అందర్నీ చూశాడు. ఆ వెంటనే తను విపత్తుడు వేసుకున్న పథకాన్ని, జరిపిన కాండను విశదపరిచాడు. అంతా నిజమని ఒప్పుకున్నాడు విపత్తుడు.
అయితే ఇక్కడ రాజ్యం వెలగబెట్టిన పురుషద్వేషిణి మయూరి ఏమైంది? వృద్ధుడు అడిగాడు. విపత్తుని భూతాల నిలయంలో బంధించబడి ఉంది అన్నాడు సర్వయ్య. విన్నారుగా, ఇది జరిగిన కథ. ఇంతమంది ప్రజానీకాన్ని మోసగించి సింహాసనం ఆక్రమించాలని చూసిన ఈ నయవంచకులకు విధించాల్సిన శిక్ష ప్రజలే నిర్ణయించాలి అని కోరాడు ప్రసన్నపాల్. ప్రజాప్రతినిధిగా ఆ నిర్ణయం మీరే చేయండి, మీ నిర్ణయానికి మేమంతా కట్టుబడి ఉంటాము అన్నాడు ఒక నడివయస్కుడు. అవును, మీ నిర్ణయమే మా నిర్ణయం అన్నారు ప్రజావాహిని. అయితే ఈ ద్రోహులకి బుర్రలు గొరిగించి ముఖాలకు దిష్టిబొట్లు పెట్టి గాడిదల మీద నగర వీధుల్లో ఊరేగింపు జరిపి నగరం పొలిమేర్ల వరకు తరిమి కొట్టండి అని చెప్పాడు ప్రసన్నపాల్. ప్రజలు అప్పటికప్పుడే నిర్దాక్షిణ్యంగా ఆ ప్రయత్నంలో నిమగ్నులై ఉన్నారు. మీరు మహావీరులు, సూక్ష్మగ్రాహులు, సద్గుణ సంపన్నులు. మీరే సింహాసనం చేపట్టి వితర్క నగర ప్రజల్ని కృతార్థులు చేయవలసిందిగా కోరుకుంటున్నాము. సభలో నుంచి ఒక కంఠం వినబడటంతో ప్రసన్నపాల్నే మకుటాభిషేకం చేయించుకోమని వేడుకున్నారు ప్రజలు. మహాజనులారా, మీకు నా మీద కలిగిన ప్రేమాభిమానాలకు నేనెంతో సంతోషిస్తున్నాను. కానీ సింహాసనం చేపట్టాలనే తలంపుతో మీకు ఈ సహాయం చేయలేదు. దీనులను రక్షించడం, దుర్మార్గుల్ని శిక్షించడము మా పని. నేను మకుటాభిషేకాన్ని అంగీకరించను అని సమాధానమిచ్చాడు ప్రసన్నపాల్. తమ కోరికను మన్నించమని ప్రజలు మరీ మరీ వేడుకున్నారు. ప్రసన్నపాలు ప్రజల కోరికను మన్నించలేదు. తనకు పదవీ కాంక్ష లేదన్నాడు. ప్రజలు అతన్ని విడవలేదు. అతని వెంట ఉన్న మేధావులు మీరు మహారాజైతే నగర ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లగలరని వేడుకున్నాడు. ప్రజలారా, ఇంతమంది ఏకకంఠంతో నన్ను సింహాసనం అలంకరించమంటుంటే కాదనటము ఒక విధంగా నా మొండి వైఖరినే చాటుతుంది. కానీ నేను కొన్ని బాధ్యతలను నిస్వార్థంగా నిర్వర్తించవలసి ఉంది. నా మాటల్ని మీరు విశ్వసిస్తానంటే నాదొక సలహా ప్రసన్నపాల్ అన్నాడు. ఏమిటో తెలియచేయి గురు, మర్కటేశ్వరుడు అన్నాడు. నగర ప్రజల్ని అందరినీ ఆహ్వానించండి. మీ నగరము పట్టపుటేనుగు చేత పూలమాల వేయించి పాలకుణ్ణి ఎన్నుకోండి అని ప్రసన్నపాల్ అనగానే ప్రజల్లో గుసగుసలు బయలుదేరాయి. మీరన్నదానికి అంగీకరించుతాం, కానీ అంతవరకు మీరు పెద్దలుగా ఇక్కడనే ఉండాలి. మహారాజు ఎన్నిక జరిగాక మహారాజు చేత ప్రమాణ స్వీకారం చేయించి మీరు వెళ్ళవచ్చును. కనీసం మా కోరికను ఇంతవరకు అయినా అంగీకరించండి అన్నారు. నేను లేనన్న చింత మీకు అనవసరం. నా బదులు మా మర్కటేశ్వరుడు ఇక్కడ ఉండి పనులు పూర్తి చేసి నన్ను కలుసుకుంటాడు అని అన్నాడు ప్రసన్నపాల్. తప్పనిసరిగా ప్రజలు అంగీకరించారు. ప్రసన్నపాలు మర్కటేశ్వరుణ్ణి అక్కడే ఉంచి తను వెళ్ళిపోయాడు.
అమృత కలశం ఇరవై ఐదవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.